నమస్కారం అందరికీ, మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో రుచికరమైన ఆరోగ్యకరమైన పనసకాయ సాంబార్ ఎలా చేయాలో చూడబోతున్నాం. ఇది కర్ణాటక స్టైల్లో ఎలా చేస్తారనేది మీకు చూపిస్తున్నానండి. మరి ఆలస్యం లేకుండా రెసిపీ మొదలు పెట్టిద్దాం రండి. ఇప్పుడు కార్తీక మాసం కదండి, నాన్ వెజ్ తినని వాళ్ళు ఇది ట్రై చేసి చూడండి. నాన్ వెజ్ ఏ టేస్ట్ అయితే ఉంటుందో అలానే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు నేను పనసకాయ ఎలా కొయ్యాలనేది చూపిస్తున్నానండి. కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుంటూ, అలాగే నైఫ్ ఏదైతే ఉంటుందో దానికి కూడా కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసి కట్ చేసుకుంటే అందులో ఉన్న అంట్ అనేది చాకుకి మరి హ్యాండ్స్కి అంటుకోదండి. ఇక్కడ పైన పనసకాయ ఏదైతే ఉంటుందో దాని పైనున్న పొట్టునంతా తీసేయాలండి. తీసేసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని వాటర్తో మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ చూసేద్దాం రండి. ఇప్పుడు నేను ఇక్కడ మసాలా పేస్ట్ దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నానండి. చూడండి, ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న పనసకాయ ఏదైతే ఉందో అది తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను సోక్ చేసి పెట్టుకున్న అనప గింజలు ఉన్నాయి కదండి, అది ఒక 3 అవర్స్ అలా సోక్ చేసి పక్కన ఉంచుకున్నానండి. ఇక్కడ నేను ఏదైతే ఇది గసగసాల్ని ఒక 1 అవర్ సోక్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కొబ్బరి, ఆనియన్, అలాగే 2 రెమ్మల కరివేపాకు, 2 చిన్న టొమాటోలు, అలాగే వెల్లుల్లి, అల్లం, కొద్దిగా దాల్చిన చెక్క, వీటన్నిటిని రెడీ చేసి పక్కన ఉంచుకున్నాను. అలాగే రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ని 2 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక చిన్న అల్లం ముక్క, అలాగే యాలక్కులు, ఒక లవంగాలు, ఒక 3 క్యాషు అనేది వేసుకుంటున్నాను. అలాగే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుంటున్నానండి. ఒక చిన్న ఆనియన్ ముక్కని కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా కొబ్బరి, అలాగే చిన్న టొమాటో, కొత్తిమీరకు, మనం తీసుకున్న కారం, రెడ్ చిల్లీ పౌడర్, అలాగే ధనియా పౌడర్ని వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. మంచిగా బ్లెండ్ చేసుకొని ఆ మసాలా అనేది పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ సోక్ చేసి పెట్టుకున్న గసగసాలని కూడా యాడ్ చేసుకుందాం. అదే వాటర్ అనేది సరిపోతుందండి. అలాగే ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టి అందులో 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు, అలాగే కరివేపాకు, ఒక చిన్న ఉల్లిపాయని చిన్న స్లైసెస్లా కట్ చేసి ఫ్రై చేసుకోవాలండి. అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏదైతే మసాలా పేస్ట్ అనేది చేసి పక్కన ఉంచామో ఆ పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసి పైన ఆయిల్ తేలేంత వరకు మనం ఫ్రై చేయాలి. అప్పుడు పచ్చి వాసన అనేది వెళ్ళిపోతుందండి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత అలాగే ఇక్కడ రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది యాడ్ చేసి కొద్దిగా అంతా ఫుల్ మిక్స్ చేసుకోవాలండి, బాగా ఉప్పు కలిపేంత వరకు. తర్వాత మనం ఏదైతే కట్ చేసి పక్కన పెట్టింటామో పనసకాయ, అవి చిన్న చిన్న స్లైసెస్లా కట్ చేసి పెట్టుకున్న పనసకాయని ఇందులోకి యాడ్ చేసి ఆ పీసెస్కంతా మసాలా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది. సో ఒక 40 మినిట్స్ 30 మినిట్స్ అలా అవుతుంది. అది మంచిగా ఉడికించుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే కుక్కర్కి వేసి 1 విజిల్ 2 విజిల్స్ వేస్తే బాగా ఉడుకుతుందండి. బట్ ఇలా ఉడికిస్తే సాంబార్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
నేను ఇక్కడ ఒక చిన్న టొమాటోని కూడా యాడ్ చేస్తున్నానండి. అప్పుడే ఒక చిన్న టొమాటోని పేస్ట్ యూస్ చేశాను. ఇక్కడ ఒక చిన్న టొమాటోని యాడ్ చేస్తున్నాను. అలాగే మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 30 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆ పీసెస్ అనేది ఉడికిపోయాయండి. ఏదైతే మన అనప గింజల్ని కుక్ చేసి పెట్టుకున్నామో పక్కన వాటిని ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీర ఆకుని గార్నిష్ చేసేస్తే సరిపోతుందండి. అలాగే ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. అప్పుడు సాంబార్ అనేది బాగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
అంతే, మన సూపర్ టేస్టీ పనసకాయ సాంబార్ రెడీ. వెచ్చగా అన్నంతో, దోశతో, ఇడ్లీతో కాంబినేషన్ అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. తర్వాత రుచికరమైన రెసిపీతో త్వరలో కలుద్దాం. ధన్యవాదాలు. Thank you for watching.